హాయ్ హలో నమస్తే అండి, welcome back to second video ఇవాళ. సో అన్ని ఆఫర్ రేట్లు ఇక మీకు తెలియదే ఉంది. మన దగ్గర ఎన్ని వెరైటీలు ఉంటాయి అంటే ఎన్ని వెరైటీలు అంటే అన్ని వెరైటీలు. పైకి పట్టుకోమా. సో డిజైన్ చూసుకోండి, ఇలా బుటీ స్టైల్ వస్తుంది. ఇది మనకి ఫ్రెష్లో వచ్చింది, ప్యూర్ డోలా. ఇవి కూడా చాలాసార్లు పెట్టాము, అమ్మాము. ఇంకా ఏవో ఒకటి రెండు తవ్వకాల్లో వచ్చినాయి. బ్లౌజ్ బ్లౌజ్ చూపించేస్తూ ఉండు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, ఫ్రెష్ ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా, ప్యూర్ లైట్ వెయిట్ గోల్డ్ జరీ వేసుకోమా. చాలా చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది మీకు. క్లాత్ షైనింగ్ కానీ అద్దుర్స్ అనమాట, అద్దుర్స్. ఇలాంటి చీరలు కూడా పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. సేమ్ అందులో ఇంకొకటి ఆల్ ఓవర్ డిజైను, ఇదైతే పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్. వేసుకో బ్లౌజ్, పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ ఫ్రెష్, రెండు ఒకటే ఫ్యాబ్రిక్ ఒకటే, పదిహేను వందలు పదహారు వందలు. And next crushed georgette, recent video అయితే అప్లోడ్ చేశాను. ఇది క్రష్ జార్జెట్లో ఫ్రెష్ పీసు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, బుటీతో బ్లౌజ్ వస్తుంది. చాలా premium quality, light weight crush. Already మనం మూడు వేల ఐదు వందలు పెట్టాము, ఇరవై ఎనిమిది వందలలోది ఇది. సింగిల్ పీస్ అయితే మిగిలిపోయిందండి, ఇంక స్టాక్ లేదు. వేసుకో, ఒక్కటే కలరు, ఒక్కటే piece, offer price. Beautiful piece, beautiful piece అండి. రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ అండి, ప్యూర్ ఐటము, గోల్డ్ క్రష్ వస్తుంది మెటీరియల్. చాలా బాగుంటుంది మేడం, చాలా చాలా బాగుంటుంది. అండ్ మన షాప్కి హోల్సేల్గా పర్చేజ్ చేయాలనుకున్న వాళ్ళు, నిన్ననే ఒక హైదరాబాద్ మేడం మొత్తం ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే తీసుకున్నారు. సో ఆ బెయిల్ అంతా వాళ్ళకి అదే అనమాట. సో అలా హోల్సేల్ వాళ్ళు కూడా చక్కగా వచ్చేసేయండి, లేకపోతే వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది మనకి కొల్లం పట్టు శారీస్ నిన్న మొన్న పెట్టాము. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఓవరాల్ శారీ అండి పది తొంభై తొమ్మిది, డిజైన్ని బట్టి వీటికి కాస్టింగ్ ఉంటుంది. ఇది పన్నెండు తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది కాంట్రాస్ట్లో బ్లౌజ్ అంతే. ప్రతి దానికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. పన్నెండు తొంభై తొమ్మిది కొల్లం పట్టు సెకండ్ స్టాకు, డ్యామేజ్లు ఏమీ రావు, బట్ సెకండ్ స్టాక్ అనమాట. సో బ్లౌజ్ ఇది pink colour, mango yellow colour, మొత్తం పోచంపల్లి స్టైలు. ఇవైతే మాత్రం చాలా మంచి రెస్పాన్స్ బాగున్నాయండి. నెక్స్ట్ మనకి రంకాట్ అండి, ఒరిజినల్ ప్యూర్ రంకాట్ శారీసు చాలా చాలా బాగున్నాయండి. స్టాక్ ఏదైనా కానివ్వండి, మా కస్టమర్లకు నేను చెప్పేది ఏంటంటే నీట్గా సెకండ్లో అయినా కూడా గ్రేడేషన్ నీట్గా డ్యామేజ్ లేకుండా చక్కగా నీట్గా వస్తుంది మా దగ్గర స్టాకు. సెకండ్లో అయినా సరే మంచి స్టాక్ ప్రిఫర్ చేస్తాం మనము, ఒక వంద రెండు వందలు ఎక్కువైనా ఖరీదులో కూడా. సో డ్యామేజ్లు వచ్చాయి కూడా తక్కువలో, బాగా తక్కువలోకి అయితే వచ్చేసినాయి రంగాట్ చీరలు. బట్ ఇది ప్యూర్ ప్యూర్ పీస్ అండి, ఫ్రెష్ పీస్, ఒకటే పీస్ ఆఫర్లో ఉంది, మూడు వేలు, ఓన్లీ త్రీ థౌజండ్. రెడ్ అండి, రెడ్లో కూడా రస్ట్ కలర్ లాగా వస్తుంది, గార్జియస్ అండి, గార్జియస్ వస్తుంది. ఒక్కటే పీస్ ఉంది, మూడు వేలు పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా కొల్లం పట్టు డిజైన్, ఇది బ్లౌజ్ చూపించరా, పది యాభై ఫ్రీ షిప్పింగ్. సో బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది ఇలాగూ హ్యాండ్కు బోర్డర్తో. ఇది పది యాభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది పన్నెండు తొంభై తొమ్మిది అండి, మొత్తం మనకి ఇక్కత్ స్టైలు. సో సరే మొత్తం ఇదేనా?
పట్టుకో. బ్లౌజ్ లేదా? సో దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదండి, బ్లౌజ్ అయితే రాలేదు దీంట్లో. పది యాభైకి ఇచ్చేస్తే ఇది కూడా తీసే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, పది యాభై ఇది కూడా అదేనా? కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. పది యాభైకే ఇచ్చేస్తున్నా, తీసే. నెక్స్ట్ ఇదేంటి వెరైటీగా ఉంది, పళ్ళునా ఇది? ఇదిగోండి ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీలో ఇదిగోండి ఒక లీఫ్, ఒక లీఫ్ లాగా అండి, ఎంత బాగుంటుందండి సాఫ్ట్ మెటీరియల్. పళ్ళు దీని కింద చూసింది మనం బ్లౌజ్ రా. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది దీనికి, బాగుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. ఇది శారీ, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ తీసి. నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి, యునీక్ పీస్, యునీక్ పీస్. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఒక్క చీరకే బ్లౌజ్ రాలేదు, మిగతా అన్నిటికీ బ్లౌజ్ వచ్చింది. పది తొంభై తొమ్మిది, పదకొండు వందలు. నెక్స్ట్ పదమూడు వందలు పడుతుంది, ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ప్యూర్ జరీ, చాలా బాగుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది మీకు, పింక్ కలర్తో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుంది, లోపల వస్తుంది, మీకు కనిపించట్లేదు. పన్నెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ బ్లాక్ అండి, వావ్ వావ్ వావ్, చాలా బాగుంది అండి. ఇది కూడా బ్లాక్, పది తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నాను. Black and onion pink colour, onion pink colour combination, blouse కూడా వచ్చేస్తుంది. పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా అండి, మొత్తం టెంపుల్ డిజైను, బ్లాక్ పింక్, సూపర్గా ఉంది కదా శారీ, సూపర్గా ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. పదకొండు తొంభై తొమ్మిది, పన్నెండు వందలు పడుతుంది ప్రైస్, పన్నెండు వందలు free ship. And next elephant border, double border, చాలా బాగుంది. ఇది కూడా పన్నెండు వందలు పడుతుంది. పింక్ కలర్తో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తారు, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది విపుల్ బ్రాండ్ అండి, ఒరిజినల్ విపుల్ బ్రాండ్, ఇంకా అయిపోయినాయి లేవు స్టాక్ కూడాను. సో ఇలా వస్తుంది శారీ మొత్తం పన్నెండు వందలు, యాక్చువల్ ప్రైస్ పన్నెండు వందలు, త్రిబుల్ నైన్లో ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. సో యాక్చువల్ ప్రైస్ అయితే పన్నెండు వందలు అండి, original Vipul brand. So pure items అండి, ప్యూర్ ఒరిజినల్ ఐటమ్స్ తీసుకునే వాళ్ళకి సిల్క్ శారీ కూడా ఇంత రేట్లో ఉంటాయని చెప్పి అర్థమవుతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. పీస్ కూడా ఫ్రెష్, ఫ్రెష్ పీస్. నెక్స్ట్ వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్లో మళ్ళీ మీకు. నెక్స్ట్ ఇది కూడా పోచంపల్లి స్టైల్ అయితే వచ్చేసింది, పన్నెండు తొంభై తొమ్మిది, కాంట్రాస్ట్లో బ్లౌజ్, పన్నెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది మనకి చిన్న బుటీలాగా ఇచ్చారండి, త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బుటీ బ్లౌజ్ ఇచ్చారు. సో త్రిబుల్ నైన్ పడుతుంది. కలర్ కలనేత కాంబినేషను. అండ్ నెక్స్ట్ ఇది కూడా కొంచెం మనకి రామ్యాంగో స్టైల్ బార్డర్ అయితే వచ్చేసింది, బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ చూసుకోండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ అవసరం లేదులే తీసి. పన్నెండు వందలు free shipping, contrast blouse. Next అండి ఇది కూడా మనకి ప్యూర్ జామ్దాని వర్క్లు ఫ్రెష్లో వచ్చినాయి. సో ఆల్రెడీ పెడుతున్నాను, అయిపోతూనే ఉన్నాయి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వర్క్ ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజు ఫ్యాబ్రిక్ కూడా వెరీ లైట్ వెయిట్ అండి. చాలా హై కాస్ట్ ఉన్నాయి ఇవి కట్ వర్క్వి. ఇన్స్టా పేజీల్లో చూడండి మీరు, కాస్ట్లు అయితే మాత్రం భయంకరంగా ఉన్నాయి, నాలుగు వేలు తక్కువ ఎక్కడా లేవు. సో జస్ట్ టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం ఫ్రెష్ పీస్ మళ్ళీ మనకి two thousand only. Blouse work వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇట్లాగా టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చారు, పది తొంభై తొమ్మిది బ్లౌజ్.
పది తొంభై తొమ్మిది అంతే. నెక్స్ట్ అండి, ఇది కూడా ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. ప్యూర్ డోలా వస్తుంది, ఇలాగ కట్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మనం పదిహేను వందలు అలా అమ్మిందేను. ఇవి బాగా ట్రెండింగ్ అయినాయి, చాలా పీసులు అమ్మాము, ఒకటే ఉంది పీస్ అయితే. యా, పదిహేను వందల ఇరవై ఐదు రూపాయలండి. పదిహేను వందల ఇరవై ఐదు యాక్చువల్ ప్రైస్ ఇది. బ్లౌజ్ ఇలాగే వైలెట్ వచ్చేసి బుటా వచ్చేసి ఇలా వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ పదిహేను వందల ఇరవై ఐదు. సో ఇప్పుడు మనం ఇస్తున్నది జస్ట్ త్రిబుల్ నైన్. తీసే. ఇది మనకి మూంగా డోలా ఒకటే పీస్ అయితే ఉంది ఎల్లో కలర్లో, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, ఈ మనకి కాటన్ శారీస్ అనమాట. ప్యూర్ కాటన్ అండి, వెయ్యి రూపాయలు అలా ఉంటాయి మనకి. ప్యూర్ హండ్రెడ్ కౌంట్ కాటన్కి ప్యాచ్ వర్క్లు ఇలాగా కాటన్లో ప్యాచ్ వర్క్ శారీస్. వీటికి బ్లౌజెస్ రావు, మీరు ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసుకోవాలి. ప్యూర్ ఒరిజినల్ కాటన్ శారీ మొత్తం ఇలాగ అక్కడక్కడ ఫ్లవర్ వస్తుంది అంతే. కాటన్లో ప్యాచ్ వర్కులు చాలామంది అయితే అడుగుతున్నారు. Very very reasonable price, but వీటికి బ్లౌజెస్ రావు. బ్లౌజ్ రాకపోయినా కూడా మనకి ఈ ప్రైస్లో ఉంటుంది. ఫైవ్ డబల్ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. తర్వాత మీకు లాస్ట్గా టస్సర్ వర్కులు చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుంది శారీ, విత్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ పీసులు అండి, టస్సర్ కాంతా వర్కులు ఫ్రెష్ పీసులు. మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. జస్ట్ ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఆఫర్ రేట్లు ఎవరు మిస్ చేసుకోవద్దు. Seven double nine cut work tussar kantha వర్కులు ఫ్రెష్లు ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొని ఇస్తున్నామండి. జస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ తిప్పు, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది blouse. Overall sari seven double nine. Colours ఉన్నాయి దీంట్లో, తీసే. గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుందండి. గ్రీన్ తీసే, బ్లౌజ్ గ్రీనే వస్తుంది. Just seven double nine fresh పీసులు. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు తప్పకుండా అయితే విజిట్ చేయండి. పింక్ బ్లౌజ్, పింక్ శారీకి pink blouse. And beautiful last piece అండి ఇవాళ. ఆఫర్ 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 అంటే ఇది. ఇది కూడా బ్లౌజ్ రాదు, వైట్ అండ్ బ్లాక్ అండి. ప్యూర్ విస్కోస్ డోలా హ్యాండ్లూమ్ డోలా అండ్ జరీ లైన్స్, రెండు వేల ఐదు వందలు అలా ఉంటుంది మనకి ఫ్రెష్లో. ఇదేంటంటే మనకి ప్యూర్ జరీ అండ్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ అయితే రాలేదండి, మీరు బ్లాకేనండి, ఇంకా కంప్లీట్గా బ్లాకే కాబట్టి మీరు చక్కగా బ్లాక్ బ్లౌజ్ తీసుకోవచ్చు. Pure gold zari weaving borders, రెండు వేల ఐదు వందల రూపాయల క్వాలిటీ ఇది. డోలాలో వెయ్యిలో కూడా ఉన్నాయండి, ఈ డోలాలో వెయ్యిలో కూడా ఉన్నాయి. బట్ క్వాలిటీ ఈ కంపెనీ వాడిది హెవీ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది శారీ. శారీ ప్రైస్ చెప్పమంటారా? వెరీ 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 రీజనబుల్ అండి, వెరీ రీజనబుల్. పదమూడు యాభై, పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్. మరి నచ్చితే ఒక చిన్న లైక్ చేసి తొందరగా బుక్ చేసేసుకోండి. Thank you so much.